ఉక్రెయిన్ పై దాడులు చేస్తూనే ఆ దేశానికి ఎవరైనా మద్దతిస్తే సహించబోమంటూ పుతిన్ పాశ్చాత్య దేశాలకు warning ఇస్తున్నారు. రష్యాపై దాడి చేసేందుకు ఉక్రెయిన్ కు ఎవరైనా సహాయం చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఇప్పటికే ఉక్రెయిన్లోని ఖార్కివ్ నగరంలో బఫర్ జోన్ ఏర్పాటు లక్ష్యంగా రష్యా దాడులను తీవ్రతరం చేసింది. ఈ నేపథ్యంలో తమకు ఆయుధాలు అవసరమంటూ జెలెన్స్కీ విజ్ఞప్తి చేశారు. దీంతో బెల్జియం 100 కోట్లు సైనిక సహాయాన్ని అందించిన కొద్దిసేపటికే పుతిన్ పాశ్చాత్య దేశాలకు warning ఇచ్చారు.
ఉక్రెయిన్పై దండయాత్ర చేస్తున్న రష్యాకు వ్యతిరేకంగా పోరాడేందుకు పాశ్చాత్య దేశాలు ఏకమయ్యాయి. యుద్ధంలో నేరుగా పాల్గొనకుండా ఉక్రెయిన్కు మద్దతిస్తున్నాయి. రష్యాపై దాడి చేసేందుకు అవసరమైన ఆయుధ సంపత్తిని ఉక్రెయిన్కు అందిస్తున్నాయి. తాజాగా ఉక్రెయిన్కు సహాయం చేస్తున్న దేశాలకు రష్యా అధ్యక్షుడు పుతిన్ warning ఇచ్చారు. రష్యాపై దాడి చేసేందుకు ఉక్రెయిన్కు క్షిపణులకు అందిస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారంటూ పుతిన్ హెచ్చరించారు. ఐరోపాలోని నాటో సభ్యులు ఉక్రెయిన్కు పాశ్చాత్య ఆయుధాలను ప్రయోగించమని ఆఫర్ చేయడం ద్వారా నిప్పుతో ఆడుకుంటున్నారని మండిపడ్డారు. ఉక్రెయిన్తో శాంతి చర్చలను రష్యా ఎప్పుడూ వ్యతిరేకించలేదని, కానీ ఉక్రెయిన్ మాత్రం శాంతి చర్చల నుంచి వైదొలిగిందన్నారు. ఇప్పటికీ కూడా తాము ఉక్రెయిన్తో శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నామన్నారు. ఉక్రెయిన్లోని కార్కివ్ ప్రాంతంలో రష్యా సైనికులపై దాడికి పశ్చిమ దేశాలు ప్రేరేపించాయని రష్యా అధ్యక్షుడు పుతిన్ తెలిపారు. పాశ్చాత్య దేశాలు సరఫరా చేసే ఆయుధాలతో రష్యా భూభాగంపై దాడులు జరగాలంటే ఆ దేశాల నిపుణుల సహకారంతోనే సాధ్యమవుతుందని పుతిన్ అన్నారు. ఇదే జరిగితే మాత్రం పాశ్చాత్య దేశాలకు భారీ నష్టం వాటిల్లుతుందని హెచ్చరించారు. మరోవైపు రష్యాలో ఉక్రెయిన్ దాడి చేయడానికి కూటమి సభ్య దేశాలు అనుమతించాలని NATO secretary general Jens Stoltenberg అన్నారు. పుతిన్ హెచ్చరించిన నేపథ్యంలో రష్యా గడ్డపై దాడులకు బ్రిటన్ ఇచ్చిన ఆయుధాలను ఉపయోగించుకునే హక్కు ఉక్రెయిన్కు ఉందని బ్రిటన్ విదేశాంగ మంత్రి డేవిడ్ కామెరూన్ చెప్పారు. మరోవైపు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పదవీకాలం పూర్తయిన నేపథ్యంలో అక్కడ అధ్యక్ష ఎన్నికలు నిర్వహించాలని పుతిన్ అన్నారు. జెలెన్స్కీ తన పదవీకాలం ముగిసినప్పటి నుంచి ఎన్నికలను ఎదుర్కోలేదన్నారు. ఉక్రెయిన్లో ఇప్పుడు చట్టబద్ధమైన అధికారం పార్లమెంటుది మాత్రమేనని, దాని అధిపతికి అన్ని అధికారాలు ఇవ్వాలని రష్యా అధ్యక్షుడు అన్నారు. ఇక EU పర్యటనలో ఉన్న జెలెన్స్కీ బెల్జియం నుంచి $1 బిలియన్ సైనిక సహాయాన్ని అందుకున్నారు. బెల్జియం సైతం నిధులను పెంచడంతో రాబోయే 4 సంవత్సరాల్లో ఉక్రెయిన్కు 30 F-16 యుద్ధ విమానాలను అందించడానికి రెడీ అయింది. ఈ సంవత్సరం యుద్ధ భూమిలో F-16 ని ఉపయోగించడం ద్వారా రాబోయే 4 సంవత్సరాల్లో ఉక్రెయిన్కు 30 F-16 యుద్ధ విమానాలను అందించడానికి రెడీ అయింది. ఈ సంవత్సరం యుద్ధ భూమిలో F-16 ని ఉపయోగించడం ద్వారా మేము మా స్థానాన్ని బలోపేతం చేస్తామని జెలెన్స్కీ అన్నారు.
ఉక్రెయిన్లోని కీలక నగరమైన ఖర్కీవ్పై రష్యా సేనలు దాడులు చేశాయి. ఈ దాడుల్లో పదుల సంఖ్యలో పౌరులు ప్రాణాలు కోల్పోయారు. రష్యా సేనలు విచక్షణారహితంగా దాడులు చేయడంతో అక్కడి ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఖర్కీవ్ను చేజిక్కించుకునేందుకు రష్యా చేస్తున్న దాడులపై జెలెన్స్కీ స్పందించారు. రష్యాది అతి కిరాతకమైన చర్య అని, గత రెండేళ్లుగా అలుపెరగని యుద్ధం చేస్తున్నట్లు ఆయన గుర్తు చేశారు. రష్యాపై తాము చేస్తున్న యుద్ధంలో పాశ్చాత్య భాగస్వామ్య దేశాల నుంచి తగిన సహకారం లభించడం లేదని నిరాశ వ్యక్తం చేశారు. రష్యా వైమానిక దాడులను సమర్థంగా ఎదుర్కొనేందుకు తగినన్ని రక్షణ వ్యవస్థలను సమకూర్చడంపై భాగస్వామ్య దేశాలు దృష్టి సారించడం లేదన్నారు. రష్యా సరిహద్దు నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఖర్కీవ్లో బఫర్ జోన్ ఏర్పాటే లక్ష్యంగా రష్యా దాడులు చేస్తోంది. ఈ క్రమంలోనే క్షిపణులతో దాడి చేసి అక్కడి ఆస్తులను ధ్వంసం చేస్తోంది. వాటిని ఎదుర్కొనేందుకు అవసరమైన వైమానిక రక్షణ వ్యవస్థను సమకూర్చడంలో ఉక్రెయిన్ వెనుకబడింది. పాశ్చాత్య దేశాల మద్దతు కోసం ఎదురు చూస్తోంది. ఇదే అదునుగా భావించిన రష్యా దాడులను ఉధృతం చేస్తోంది. ఉక్రెయిన్ పవర్ గ్రిడ్ తో పాటు జనసంచార ప్రదేశాల్లో క్షిపణులతో విరుచుకుపడుతోంది. ఇదిలా ఉండగా ఉక్రెయిన్పై రష్యా దాడులు ఉధృతం చేస్తున్న సమయంలోనే ఉక్రెయిన్ కోసం ఈ జూన్లో శిఖరాగ్ర శాంతి సదస్సు నిర్వహణకు స్విట్జర్లాండ్ సిద్ధమైంది. అయితే ఈ సమావేశానికి అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ హాజరవుతారా లేదా అనేది తేలాల్సి ఉంది. ఈ వ్యవహారంపై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కీలక వ్యాఖ్యలు చేశారు. బైడెన్ గైర్హాజరు కావడం అనేది రష్యా అధినేత పుతిన్కు పరోక్షంగా ఘన స్వాగతం పలికినట్లేనని పేర్కొన్నారు. ఈ శిఖరాగ్ర సదస్సుకు అనేక మంది ప్రపంచ నేతలు హాజరవుతున్నారు. దీనికి బైడెన్ కూడా పాల్గొనడం అవసరమని, ఒకవేళ ఆయన రాకపోతే అది పుతిన్ను ప్రశంసించినట్లవుతుందని, వ్యక్తిగతంగా స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చినట్టేనని జెలెన్స్కీ వ్యాఖ్యానించారు. ఈ శిఖరాగ్ర సమావేశాన్ని దాటవేసే దేశాలు ఉక్రెయిన్పై రష్యా చేస్తున్న యుద్ధంతో సంతృప్తి చెందినట్లేనని వ్యాఖ్యానించారు. మరోవైపు స్విట్జర్లాండ్ శిఖరాగ్ర శాంతి సదస్సును అడ్డుకునేందుకు పుతిన్ యత్నిస్తున్నారని జెలెన్స్కీ ఆరోపించారు. ఈ సమావేశం విషయంలో పుతిన్ భయపడుతున్నారని, దీన్ని అడ్డుకునేందుకు యత్నిస్తున్నారన్నారు. తమ దేశంపై యుద్ధాన్ని మరింత విస్తరించేందుకు రష్యా కుట్రలు పన్నుతోందని విమర్శించారు.